Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఎద్దుల మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్లో ధరలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో ఎట్లా జత ఇవి ఎట్లా అంటే రేట్ ఎంత? ఒకటి నలభై. యా ఊరు మనది? గుడిబండ, దేవరకద్ర మండలం, మరికల. దేవరకద్ర మండల్, గుడిబండ, మామ్నార్ జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఒకటి ఇరవై అడుగుతున్నారు. మీరే అడుగున్నారు. Friends, one lakh thirty five thousand వస్తే ఇస్తారట. గ్యారంటీ పని ఇట్లా. ఏం పేరు నీ పేరు? దశరథం అంటారు రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే దశరథాన్ని సేల్ కాబట్టి కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్తా, nine double five three zero one eight four nine one. Friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుండా పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే గుడిబండ, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లాకు చెందిన దశరథాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. నీవే కోడలు? ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఇప్పుడు ఊసగొట్టినాయి, ఇంకా పళ్ళు కూడా వేయలే. పళ్ళు ఊసగొట్టినాయట. పాల పళ్ళ నుంచి మరి రెండు పళ్ళకు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎంత ఉంటాయి రేటు ఈ కోడలకు? లక్ష నలభై వేలు చెప్తున్నారు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. పోతాయి పని ఇట్లా అల్కా పోతున్నాయి. ఏ ఏ ఊరు మనది? ఫర్దీపూర్. ఏది దేవరకద్ర మండల, సీసికుంట మండల? సీసికుంట మండల్, సీసికుంట మండల్, పర్దీపూర్, మహబూబ్నగర్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా? ఎట్లా అడుగుతున్నారు? ఒకటి ముప్పై అడుగుతున్నారు. తొంభైకి అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఒకటి ముప్పై అయితే ఇడిచి పెడతావు. ఏం పేరు నీ పేరు? కురుమూర్తి. నెంబర్ చెప్పు సార్ నీది. ఫోన్ నెంబర్ అయితే లేదట ఈయనతోన. పాల పళ్ళ నుంచి రెండు పళ్ళకు వచ్చే కోడలు ఇవి. పళ్ళు ఊసగొట్టినాయట.
బాగున్నా బాగున్నా బ్రదర్, ఎన్ని పాల కోడలు ఇవి?
ఫోన్ చేద్దాం. ఆరు
రెండు ఆరా? ఏ ఊరు మనది?
మొక్కలు పక్కన వడ్లోటనా?
వడ్వాట్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. రెండు ఆరు ఆరు పాల కోడలట. రేట్ ఎంత ఉంటాయి ఇవి?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఒకటి కాడికి అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా.
అంతే.
ఒకటి పదిహేను అయితే ఇస్తారు. బాగోతా పని ఇట్లా గ్యారెంటీ?
బాగుతా.
ఏం పేరు నీ పేరు? నీవేనా? తిమ్మప్ప. నెంబర్ చెప్పు ఒకసారి.
ఇది ఎంత చెప్పాలా బా?
నెంబర్ అయితే అవైలబుల్ లేదట ఫ్రెండ్స్. ఒకటి పది అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు?
తొంభై ఐదు అడుగుతున్నారు. తొంభై ఐదు అడుగుతున్నారు.
తొంభై ఐదు వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? నువ్వే ఆడుకున్నావు? లక్ష వస్తే ఇస్తావు. పని బావదా? పని గ్యారంటీ. యా ఊరు మనది?
ఎంత మాట ఇద్దరు?
యా ఊరు మనది? నర్సింగాపురం, మదనాపురం మండల్, వనపర్తి జిల్లాకు చెందిన వెంకటాయవి. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నెంబర్ చెప్పు.
తొమ్మిది సున్నా
తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఒకటి ఆరు నాలుగు ఎనిమిది ఆరు ఎనిమిది.
ఒకటి ఆరు నాలుగు ఎనిమిది
ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట.
పని పక్క
నచ్చితే పని కట్టుకొని చూసుకోవచ్చు అంట.
పైసలు ఇవ్వకుండా పడకపోకోకు.
పైసలు ఇవ్వకుండా కూడా పట్టుకపోయి పని బావతనే పైసలు ఇవ్వమంటున్నాడు.
పని కట్టుకున్నా కానీ పైసలు.
ఈడ తూర్పు ఎద్దులు ఉన్నాయి, నల్లమల తూర్పు ఎద్దులు. యా ఊరు నుంచి వచ్చినావు? యా ఊరు నుంచి వస్తున్నావు నువ్వు? దేశాయిపల్లి. ఎక్కడ అది? మద్దూరు మండల్. మండల్ అదేనా? దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. ఎంత రేటు ఇవి? ఒకటి ఇరవై చెప్తున్నారు చెప్పుకం అయితే, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. నువ్వు ఆడుకున్నావు మళ్ళా? ఆడుకున్నావు నువ్వు? ఒకటి పది అయితే ఇస్తారు. బావోదా పని? నెంబర్ చెప్పు సరే. Phone number nine three four seven two zero nine six zero two. Friends, ఎవరికైనా అవసరం అయితే తూర్పు ఎద్దులు కావాలంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సేల్ కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ కోడలు ఉన్నాయి.
డౌట్ వస్తుంది అంతే మాకు.
పోయినా దామోదర్ గౌడ్ ఎట్లవా? రెండు తక్కువ తొంభై, ఎనభై ఎనిమిది వేలకు సేల్ అయినాయట ఫ్రెండ్స్. ఇవి పట్టుకుపోతున్నారు, ఎయిటీ ఎయిట్ థౌజండ్ అంట. దేవరకద్ర మార్కెట్లో రేట్లు ఇట్లున్నాయి మరి.
అరవై ఐదు.
ఎట్లా రేటు? ఏం రేటు? రేట్ ఎట్లా అంటే?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఎవరు? నాగారం. నాగారం, దేవరకద్ర మండల్, మామ్నార్ జిల్లా. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఎన్ని పళ్ళల్లో ఉన్నాయి? రెండు ఆరు ఆరు పళ్ళల్లో ఉన్నాయా? బాగోతా పని? ఏం పేరు నీ పేరు? సేను. నెంబర్ ఇట్లుందా చెప్పు.
నెంబర్ నాకు చెప్పడానికి రాదు.
నీకు చెప్పనీకే రాదా? అడిగిపోయారు ఎవరన్నా కోడలు మళ్ళా?
అడిగారు అడిగారు
ఎట్లా అడిగిపోయారు?
లక్ష ఎనిమిది అడిగిర్రు. అదే తొంభై ఎనిమిది అడిగిర్రు.
తొంభై ఎనిమిది వేలు అడిగినారు. మళ్ళీ మీరే అడిగిద్దాం అనుకుంటారు.
లక్ష పది కట్టే ఇస్తాం అన్న.
లక్ష పది అయితే ఇస్తారు. ఆయన్నే అడిగిండా?
కాదు, ఏరా మంచి.
ఆహాహా. నెంబర్ అయితే లేదట వీళ్ళతోన. కోడెలా ఎద్దులా?
కోడలన్నా ఇది ఆరు వందలు ఉందా, నాలుగు వందలు ఉందా?
ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఆరు పళ్ళ కోడేనంట రైట్ సైడ్ది, లెఫ్ట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కోడేనంట. ఏ ఊరు మనది? పేరూరు, దేవరకద్ర మండలం, కౌకుంట్ల మండలం. ఇప్పుడు కౌకుంట్ల మండలం, మహబూబ్నగర్ జిల్లా. ఎంత రేటు ఇప్పుడు ఇవి?
ఒకటి పది చెప్పినా.
లక్ష పదివేలు అయితే రేటు చెప్తున్నారు, వన్ లాక్ టెన్ థౌజండ్. మరి మీరే ఆడుకున్నారు?
లాస్ట్ ఒకటి ఐదు వస్తే
ఒకటి ఐదు వస్తే ఇడిచి పెడతావు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నా తొంభై నాలుగు తొంభై మూడు.
తొంభై నాలుగు తొంభై మూడు వేల వరకు అడుగుతున్నారంట. ఫైనల్గా లక్ష పదివేలు అయితే ఇస్తారట. బాగోదా పని? ఏం పేరు నీ పేరు? శాంతానన్ అంటారు రైతు పేరు. ఎవరికైనా అవసరం ఉంటే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు sir. Nine three
Nine one
nine one four six
eight double six seven eight double six seven.
eight double six seven. Friends, ఎవరికైనా అవసరం అయితే అది నాలుగు పళ్ళు, ఇది ఆరు పళ్ళలో ఉంది. పేరూరు, కౌకుంట్ల మండల్, మామ్నార్ జిల్లాకు చెందిన ఈ రైతును కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మంచి ఎద్దులు ఉన్నాయి, సేద్యపు ఎద్దులు. వ్యాపారం కూడా నడుస్తుంది ఇక్కడ. ఎంత అడుగుతున్నారు మీరు?
తొంభై అడుగుతున్నా.
తొంభై వేలు అడుగుతున్నారు. ఆయన ఎంత చెప్తున్నాడు?
ఒకటి ఇరవై.
లక్ష ఇరవై చెప్తున్నావు. మన దేవురు? యారాంపురం, నర్వ మండల్, రాంపూర్, నారాయణపేట జిల్లానా మీది? మామనార్కు వస్తుందా? నారాయణపేట జిల్లానే. ఏం పేరు నీ పేరు? వడ్డేరాములు. బాగోతా పనికి ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. సేల్ కాకుంటే ఈ వడ్డేరాముని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ ఉందని ఇది చెప్పు. పళ్ళు చూస్తున్నారు. కడపాలు వేసినా అన్నీ అయినాయి, కడలు అన్నీ అయినాయి అంట. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు సార్ నీది.
Eight double zero eight zero one nine zero four zero.
Eight double zero eight zero one nine zero four zero. Friends, మీకు అవసరం అయితే వడ్డెరాములు, రాంపూర్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా, ఈయనని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట.
ఈడ కూడా మంచి సేద్య పెద్దలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎవరో అడుగుతున్నారు.
నేనేమంటున్నానే, వంద రూపాయలు తీసినా నువ్వు అడిగితే నీకు వందలు నేను ఇస్తున్నా,
ఏడు రూపాయలు ఇస్తుంటే పది రూపాయలు ఏమంటున్నారు.
ఇంకా ఏం అనలేడు.
దినమైందే అమ్మ దీపాల కొట్టలు కొట్టాడు. నడినట్టు మీద ఉన్నాయి, అక్కడ కానట్లు ఇక్కడ కానట్లు ఉన్నాయి, లేదని లేదు.
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నారు వాళ్ళు.
అంటే నేను అడిగిన కాడికి నువ్వు ఇస్తావా?
ఎంత అడిగితే నువ్వు
నేను అడిగిన కాడికి నువ్వు ఇస్తావా? లక్ష ముప్పై
నువ్వెంత అడిగితే?
తొంభై
తొంభై వేలు అడిగండి ఆయన. వీటికి లక్ష ముప్పై ఐదు వేలు చెప్తే నైంటీ ఫైవ్ తొంభై వేలు అడిగారు.
లక్ష యాభై ఐదు వేలు చెప్పు.
ఫ్రెండ్స్ ఇవి లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు.
అవి అవేనా?
ఇవి
ఇవి లక్ష యాభై ఐదు వేలు.
ఇవి ఇవెంత?
అవి లక్ష యాభై ఐదు వేలు, అవి లక్ష అరవై ఐదు వేలు.
ఇవి లక్ష యాభై ఐదు వేలు అట. రెండు జతలు అయితే పట్టుకొచ్చిండ్రు చెలిమిళ్ళకు చెందిన విజయ్ గౌడ్ అయితే. అవి లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇవన్నీ ఆరు ఆరు పళ్ళు ఉన్నాయా?
ఇవి ఆరు ఉన్నాయి, కడలేసినాయి.
ఇవి ఆరు పళ్ళు ఉన్నాయంట, అవి కడపళ్ళు వేసినాయంట. అడిగిరు ఎవరైనా వీటిని ఇట్లా?
లక్ష ముప్పై ఎనిమిది వేలు అడిగిరన్న.
లక్ష ముప్పై ఎనిమిది వేలు అడిగినారట వీటిని. మీరే ఆడుకున్నారు మళ్ళా.
నలభై ఐదు అయితే ఇస్తాం.
లక్ష నలభై ఐదు అయితే ఇస్తారట ఇవి. అవి
అవి నలభై వేలు అడుగుతాం.
లక్ష నలభై అడుగుతున్నారట అవతల జతను. మరి మీరే అంటున్నారు?
యాభై మూడు అయితే ఇస్తాం.
లక్ష యాభై మూడు అయితే ఇస్తారట. పని బావతా?
బాగుంది.
నెంబర్ చెప్పుకో.
Double nine six three five four eight double five three.
Double nine six three five four eight double five three. Friends రెండు జతలు అయితే పట్టుకొచ్చిండ్రు. వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం అయితే వీళ్ళతోనే ఉంటాయి. మరి నచ్చితే గిన కాంటాక్ట్ చేయొచ్చు, సెల్ కాకుంటే గిన. నేను తీస్తా. ఫ్రెండ్స్ ఈడ కూడా సేద్య పెద్దలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎంత అయినా లక్ష ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. One lakh thirty eight thousand. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ఇరవై రెండు అడుగుతున్నారట. మీరే అడుగుతున్నారు? ఒకటి ముప్పైకి చూసి అటు ఇటు అయితే ఇస్తారట. ఇంకో జత కూడా ఉంది, అది మీదే. అవి ఎట్లా?
నలభై ఐదు చెప్పు.
ఒకటి నలభై ఐదు చెప్తున్నారు. అవిటిని అడిగిరా?
అడగలే.
ఆ?
ఒక్కదాని అడుగుతుంది.
ఒక్కొక్క దాన్ని అడుగుతున్నారట. వ్యాపారం చేస్తుంటారు. ఇది నాలుగు పళ్ళు ఉందంట, అవతలదేమో ఎద్దు. ఒకవేళ అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తారట. వీళ్ళు పెబ్బేరు వనపర్తి జిల్లాకు చెందిన అయ్యన్నవి. నచ్చితే గిన కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సరే.
Double nine five one zero five double zero two four.
Double nine five one zero five double zero two four. Friends, మీకు అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.